నందవంశం అసలు ఏంటి? ఈ నందవంశం ఎందుకు మనం మన చరిత్రను తెలుసుకోవాలి? ఈ వీడియోలో చివరిలో మనం మాట్లాడుకుందాం. అయితే ఇప్పుడు మనం నందవంశం గురించి తెలుసుకుందాం. మగధ దేశ చరిత్రలో ఒక విశేషమైన మలుపు వచ్చింది. క్రీస్తు పూర్వం మూడు వందల నలభై ఐదు ప్రాంతంలో శిశునాగ వంశం బలహీనమైంది. అప్పుడు ఒక సాధారణ ఒక వ్యక్తి మహాపద్మనందుడు చరిత్రలోకి అడుగుపెట్టాడు. చిన్న వయసులోనే అతని ప్రతిభ, ధైర్యం, ధన సంపాదనలోని తెలివి అందరినీ ఆకట్టుకుంది. రాజభటుడుగా పనిచేస్తూ రాజకుమారులను మించిన శక్తిని చూపించాడు. చివరకు సింహాసనం అధిష్ఠించాడు. ఈ విధంగా ఒక సామాన్యు నుండి చక్రవర్తిగా ఎదిగిన మొదటి రాజు మహాపద్మనందుడు. అతన్ని చరిత్రలో ఆదివర్ష రాజు, ఏకరత్న సామ్రాట్ అని పిలుస్తారు. ఎందుకంటే అతను ఉత్తర భారతదేశంలోని అనేక రాజ్యాలను జయించి మగధాన్ని అత్యంత శక్తివంతమైన సామ్రాజ్యంగా మార్చాడు. మహాపద్మనందుడు పాలించిన కాలంలో ధన సంపాదన, సైన్యం, శక్తి అన్నీ అత్యంత ఘనంగా వర్ణించబడ్డాయి. అతనికి ఎనిమిది మంది కుమారులు ఉండగా వారందరూ తన తరువాత పాలన కొనసాగించారు. కానీ నందవంశానికి చివరగా ఒక పెద్ద సమస్య వచ్చింది. ధననందుడు అనే చివరి రాజు చాలా గర్విష్టి, క్రూర స్వభావి. అతని అహంకారం కారణంగా ప్రజలు, మంత్రులు అసహనం చెందారు. అప్పుడు చాణక్యుడు అనే మహాబుద్ధిశాలి ముందుకొచ్చాడు. ఆయన చంద్రగుప్త మౌర్యుని ప్రోత్సహించి ధననందుని సింహాసనం నుంచి తొలగించాడు. ఈ విధంగా నందవంశం అంతమై మౌర్య వంశం ఆరంభమైంది. తెలుసుకున్నారు కదా నందవంశం గురించి. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, సామాన్యుడు కూడా చక్రవర్తి కావచ్చు. పరిస్థితులు కాదు, మన నిర్ణయమే మన భవిష్యత్తు నిర్ణయిస్తుంది. కష్టం చేసి మన శక్తి తెలివితో ఎదగటం ఎప్పటికీ సాధ్యమే. కానీ అహంకారం వస్తే మన కీర్తి, మన రాజ్యం కూడా కూలిపోతుంది. అందుకే లక్ష్యం పెట్టుకోండి, కష్టపడి పని చేయండి, విజయం మీదవుతుంది. మీ విజయం కూడా చరిత్రలో ఒక గొప్ప కథగా మారుతుంది.